హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే టమాటీలతో రొయ్యలు అయితే వండుతున్నాను. రొయ్యలు చూడండి ఫ్రెండ్స్ మీరే. ఈ రొయ్యలు మనం బాగా కడిగి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇవే ఫ్రెండ్స్ మనం తీసుకోవాలి. టమాటీలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొరియాండర్ లీవ్స్ తీసుకోవాలి. మనం గ్యాస్ ఆన్ చేద్దాం ఫ్రెండ్స్. పెనాన్ని పెట్టుకొని గంటిని తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఫోర్ టేబుల్ స్పూన్ నూనె అయితే వేసుకోవాలి. స్పూన్ నూనె అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. ఈలోపు ఈ నూనెని హీట్ అవనిద్దాము ఫ్రెండ్స్. ఈ నూనె అయితే హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసుకుందాం ఫ్రెండ్స్. పచ్చిమిర్చి వేస్తాం ఫ్రెండ్స్, ఇందులో కలిపేసుకుందాము. ఉల్లిపాయలు వేసుకుందాం ఫ్రెండ్స్. మనం ఉల్లిపాయలు వేస్తాం ఫ్రెండ్స్ ఇందులో. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం కొంచెం కరివేపాకు వేద్దాము. కరివేపాకు వేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు కలిపేసుకుందాము. ఇప్పుడు కలిపిస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పసుపు వేసుకున్నాను. ఇప్పుడు పసుపు వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, కలిపేసుకుందాం పసుపును కూడా ఫ్రెండ్స్. ఇందులో టమాటీలు అయితే వేసుకుందాము. ఇప్పుడు టమాటీలను కూడా కలిపేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటీలు అయితే వేస్తాను ఫ్రెండ్స్. మనం మూత పెట్టుకున్నాం. ఇప్పుడు కలిపేసాను ఒకసారి ఫుల్గా. మంట అయితే తగ్గిద్దాం మనం. మీడియంలో పెట్టుకున్నాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది మగ్గిపోయింది ఫ్రెండ్స్. సిమ్ లోనే పెట్టుకుని మనం ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇలా రెడీ అయిపోయినాక మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోలే. ఇదే ఫ్రెండ్స్ హోమ్ మేడ్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఫ్రెండ్స్ ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే మనం ఒక స్పూన్ వేసుకున్నాము. సో ఇప్పుడు మనం దీన్ని కలిపేసుకుందాము ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని కలిపేసుకున్నాం ఫ్రెండ్స్ మనం. మళ్ళీ ఒకసారి మనం మూత అయితే పెట్టేసుకుందాము. మూత అయితే వేస్తాను ఫ్రెండ్స్ నేను. హాయ్ ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ మన కింగ్ ప్రాన్స్. సో దీనికైతే మనం దీని నరం లోపల పొట్టు అయితే తీసేయాలి ఫ్రెండ్స్. బ్లాక్ కలర్ ఉంటది, అది కానీ తీసేకపోతే పాయిజన్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అయితే తీస్తాం ఫ్రెండ్స్ ఇందులోకి వెళ్ళి. చూడండి, దీన్ని ఉప్పును పసుపు వేసుకుని బాగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. లేకపోతే కింగ్ ప్రాన్స్ అయితే బాగా స్మెల్ పట్టేస్తుంది. మనమైతే ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్ అంతా. చూడండి ఫ్రెండ్స్, మనం రొయ్యలన్నీ ఇందులో వేసుకుందాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే దీన్ని కలిపేసుకుందాం ఫ్రెండ్స్. మనం రొయ్యలు వేసాం కదా, వాటిని మనం కలిపేసుకుందాము. రొయ్యలు వేసుకుందాం ఫ్రెండ్స్ మనం.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు అయితే టేబుల్ స్పూన్ నేనైతే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఉప్పు వేసుకుందాము ఒక టేబుల్ స్పూన్. చూడండి ఫ్రెండ్స్, ఉప్పు వేసుకుందాము. చూడండి ఎంత అయితే వేసేద్దాం మనం. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకుందాము. ఫ్రెండ్స్ కారం అయితే వేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు కలిపేసుకుందాం మనం. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం మూత అయితే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్ దీనికి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కదా ప్రాన్స్ ఫ్రై కొంచెం అయితే అన్నం వేసుకొని ప్రాన్స్ ఫ్రై అయితే వేసుకొని టేస్ట్ చేస్తున్నా. సో ఇప్పుడు ప్రాన్స్ ఫ్రై అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి ఫ్రెండ్స్, ప్రాన్స్ ఫ్రై అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే దీన్ని టేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. కాలిపోతుంది ఇదే. రొయ్య చూడండి ఫ్రెండ్స్, రొయ్య చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది నాకైతే చాలా బాగా నచ్చింది. రొయ్య చాలా మెత్తగా ఉడికిపోయింది ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎలాంటి సింపుల్ ఈజీ ఈజీగా ఉన్నదైతే మీరు ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ రొయ్య ముక్క అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.